జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. ఎప్పుడూ బయటికి రాని వాళ్ళం గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి బలైపోయి ఐదేళ్లు ఉద్యమం చేసి కోర్టు ద్వారా అమరావతిని సాధించుకున్నాం. అలాగే రాష్ట్ర ప్రజల సహకారంతో కూడా. కాబట్టే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇక్కడ జంగిల్ క్లియర్ చేసేసి మాకు రావాల్సినటువంటి అంటే వార్షిక కౌళ్ళని వెంటనే సకాలంలో చెల్లించడం ఇవన్నీ జరిగినాయి కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అలాగే బాబు గారు కూడా అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పెట్టుబడిదారులను ఇక్కడికి తీసుకురావడం, ఆ టెండర్లకి ఆహ్వానించడం ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి కాబట్టి చూసి చాలా శరవేగంతో పనులు ముందుకెళ్తున్నాయి అని చెప్పేసి ఎంతో ఆనందంగా ఉన్నాం. కాకపోతే ఆనందంగా ఉన్న సమయంలో మళ్ళీ ఇంకొక వైపు ఏంటంటే ఇక్కడ ఎప్పటి నుంచో ఒక కొలికి రానటువంటి సమస్యలు, రైతులకు సంబంధించినటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. దాని గురించి సిఆర్డీఏ వారికి చెప్పున్నారు కాబట్టి మా సమస్యలు కూడా పరిష్కారం వెంటనే ఇదైపోతే క్లియర్ అయిపోతాయి అని మేము అనుకున్నాము. అనుకోని ఈ సంవత్సరం నుంచి తిరుగుతూనే ఉన్నామండి సిఆర్డీఏ అధికారుల చుట్టూ. కానీ ఆ పనులు అవ్వకపోగా వాటిని పక్కన పెట్టేసి రేపు రండి మాపు రండి అని అనడం, లేకపోతే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వ్యంగ్యంగా మాట్లాడడం, రైతులంటే ఒక చులకన భావంతో చూడటం, ఇలాంటివన్నీ అక్కడ బాధాకరంగా ఉన్నాయి. సో మేము కూడా ఇప్పుడు మొన్న సిఆర్డీఏ ఓపెనింగ్ రోజు బాబు గారు చెప్పారు, ఒక ముగ్గురు కమిటీ వేసాము, వాళ్ళ వాళ్ళ ద్వారా మీ సమస్యలు పరిష్కరించుకోండి అని చెప్పారు. సో మేము కూడా ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఇరవై తొమ్మిది గ్రామాల ఫార్మర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతి గ్రామానికి ఉంది కాబట్టి ఆ గ్రామం ద్వారా లిఖితపూర్వకంగా ఒక నివేదిక ఇద్దామని చెప్పేసి ఒక రిప్రజెంటేషన్ మొన్న ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. అసలు రోడ్ల పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉంది. మరి ఇలా ఉంటే ప్రతిరోజు స్కూల్కి పంపించే పిల్లలు మళ్ళీ ఆ టైంకి నిన్న మొన్న చూసినట్టయితే పేపర్లో మూడు నాలుగు లారీలు కూడా బోల్తా పడినటువంటి ఆ గుంతల్లో బోల్తా పడినటువంటి పరిస్థితి. ఎక్కడికన్నా అర్జెంటుగా వెళ్దాం అనుకుంటే అక్కడితో ట్రాఫిక్ జామ్ అయిపోయి అసలు చాలా ఇబ్బందికరంగా ఉంది. దాన్ని వారి దృష్టి కూడా తీసుకెళ్ళాము. సో ఇంకా వెంటనే ప్యాచ్ వర్క్ చేస్తామమ్మా, మరి అభివృద్ధి కావాలి, ఇది కావాలంటే సాధ్యపడని విషయం కదా, సర్దుకుపోవాల్సిందే. కానీ వెంటనే ఈ గుంతలు పూడ్చే కార్యక్రమం మేము చేపడతాము. మీ మేము రిప్రజెంటేషన్ చేసిన విషయాల్లో కూడా కొన్ని మా దృష్టిలో ఉన్నాయి, కొన్ని లేవు కాబట్టి సో మేము మాట్లాడుకొని మీకు ఏ విషయం తెలియజేస్తామని చెప్పి వారు బాగానే ఆన్సర్ చేశారు. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ అధికారుల నిర్లక్ష్యం ఎక్కువైపోతుంది, అవినీతి పెరిగిపోతుంది, డబ్బులు ఇచ్చిన వాళ్ళకే పనులు జరిగిపోతున్నాయి, సామాన్యుడి విషయం చాలా ఇదిగా ఉంది. అతని అతని ప్రాబ్లం ఎప్పుడు క్లియర్ అనేది కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు అసలు ల్యాండ్ అక్విజిషన్లో ప్లాట్ ఇవ్వడం అనేది ఒక తప్పు అధికారులు, కానీ ఇవ్వడం జరిగింది. దానికి రిజిస్ట్రేషన్ కూడా చేశారు, అదొక తప్పు. అది ఇట్లా తప్పులన్నీ వాళ్ళ వైపు పెట్టుకొని దీన్ని సరిచేయండి అన్నప్పుడు వాళ్ళు సరిచేయకపోగా ఇష్టం వచ్చినట్టు వ్యంగ్యంగా మాట్లాడడం, రైతుల పట్ల అంత అగౌరవ అగౌరవపరంగా అగౌరవిస్తూ మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? దీని మీద మేము బాగా చాలా బాధతోటి ఏం చేయాలి, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలంటే జేఏసీ వాళ్ళు మంత్రి గారిని సంప్రదించి మా సమస్యలు ఇవి తీర్చండి అని చెప్పారు. కానీ అవి ఇంతవరకు ఇట్లా దీని ప వీటి పరిస్థితి ఇది, దీన్ని ఇలా కొంతకాలం టైం పడుతుంది, దీన్ని వెంటనే ఇచ్చేస్తాము, ఈ సమస్యను వెంటనే పరిష్కరిస్తామని మళ్ళీ పిలిచి చెప్పింది లేదు. వారి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు, కానీ మా పరిధి కూడా ఆలోచించాలి కదా. ఇప్పుడు బాబుగారు ఉన్నారు, బాబుగారు పింఛన్లు ఇస్తున్నారు, లేదంటే ఆటోలో కొంతసేపు టైం వాళ్ళతో స్పెండ్ చేస్తున్నారు. అలాగే ఇంకా ఇంకా ఏదైనా ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళ ఇళ్లకు వెళ్ళి మరి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి ఏం లేని వాళ్ళకి అందిస్తున్నారు. కరెక్ట్, అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ రైతుల పరిస్థితి కూడా ఒక్కసారి చూడండి అని మేము వేడుకుంటున్నాం బాబు గారిని. ఇక్కడ మా పరిస్థితి కూడా ఎంత అధ్వాన్నంగా ఉందంటే, ఇక్కడ భూములు ఇచ్చి ఆ గవర్నమెంట్లో తన్నులు తిని ఇట్లా తన్నులు తినలేదంతే ఈ గవర్నమెంట్లో అంతే పరిస్థితి, అంత దారుణంగా మాట్లాడుతున్నారు. కేసులు పెట్టారు, లాఠీ చార్జీ అన్నీ దెబ్బలు తిన్నాము, అంత ఇబ్బంది పడ్డాము అని ఇక్కడ సంతోషపడతాము ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది అనుకుంటే ఈ అధికారుల వలన అన్ని మాటలు పడాల్సి వస్తున్న అవసరం ఉంది. అంటే మాకేంటండి అవసరం, భూములు ఇచ్చి వాళ్ళ చేత మాటలు పడాల్సిన అవసరం ఏంటి అని మా బాధ అనమాట. అన్ కాబట్టి మేము ఇప్పుడు వీళ్ళ వల్ల నిన్న కమిషనర్ గారు కూడా చెప్తున్నారు, ఏదైనా నా చేతుల్లో అయితే ఏం లేదు, కమ్ కమిటీ ఒకటి వేసింది కాబట్టి, గవర్నమెంట్ ప్రభుత్వం వేసింది కాబట్టి దీన్ని కమిటీ దృష్టికి తీసుకెళ్తాను, వాళ్ళు ఏది చెప్తారో నేను దాన్ని ఫాలో అప్ చేస్తాను మీకు అని చెప్తున్నారు. మంచిదే. కాబట్టి మేము కూడా మాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి, కమిటీ రేపు కమిటీ ఏం చెప్తారు, సరే వాళ్ళకి రిప్రజెంట్ చేస్తాం, వాళ్ళు ఏం చెప్తారు, పైన బాబుగారి దృష్టికే కదా తీసుకెళ్ళేది, అదేదో బాబుగారితో మేమే ముఖాముఖి మాట్లాడతాం, మాకు వేదిక ఏర్పాటు చేయండి అని మేము మొన్న మీడియా ద్వారా కోరడం జరిగింది. సో దానికి వెంటనే స్పందించి మాకు ఒక అవకాశం ఇస్తే సీఎం గారు బాగుంటుంది అనేది మా ఉద్దేశం. అలాగే మేము చెప్పేది ఏంటంటే రైతుల్ని మాకు గౌరవం ఉండని మేము అడిగి మరీ కల్పించుకో తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు. కానీ అడిగేది ఏంటంటే ఎవరైనా సరే మర్యాదగా మాట చెప్పండి అనేది మేము కోరుకుంటున్నాం. మా సమస్యలు పరిష్కరించండి, కాకపోతే అవి ఇప్పుడు అవుతాయి ఎప్పుడు అవుతాయి అనేది కే ఈ గవర్నమెంట్లోనే అయిపోతే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. ఎందుకంటే తర్వాత తర్వాత ఏ గవర్నమెంట్ వస్తుందో తెలియదు, అసలు అమరావతి పరిస్థితి ఎలా ఉంటుందో అనేది కూడా భయంగాను బాధగాను ఉంది. కాబట్టి బాబు గారు ఒకసారి మా వైపు కూడా చూడండి అని మేము గవర్నమెంట్ని కోరుతున్నాం.